ఆయన మందిరాలను స్తుతించడానికి కలిగిన దేవుని గొప్ప దేవుని కృప. హల్లెలూయా. మనం కొనుక్కున్నామమ్మా? కొనుక్కో. హల్లెలూయా. దేవుని కృప మనకు ఉచితంగా దొరుకుతుంది. అయినా అది వద్దు మనకి. దేవుని ఆశీర్వాదం ఉచితంగా మనకి దొరుకుతుంది, అది వద్దు. దేవుని వాక్యం ఉచితంగా, ప్రార్థన, ఆయన కృప, పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు తోడై ఉండి సమస్తం ఉచితంగా ఇస్తానంటే మనం ఏమంటాం? దానికి విలువ చూపు. అవునా కాదా? ఏదైనా ఉచితంగా వస్తే దానికి విలువ ఉండదు. అదే ₹1,00,000 పెట్టి ఒక వస్తువు కొనుక్కో, ఎట్లుంటుందమ్మా చెప్పాలి. బంగారానికి కుర్చీకి తేడా ఉంటుంది. హల్లెలూయా. అవునా కాదా? బంగారం తీసుకు ఎక్కడ పెట్టుకుంటావు? బీరువాలో పెట్టుకుంటావు. చెప్పలేదమ్మా, మీరు బీరువాలో పెట్టుకోరా? బీరువాలో పెట్టుకుంటావు. కుర్చీ ఇంట్లో లోపలన్నా బయటన్నా. నజరేయుడైన యేసుక్రీస్తు ఆయన నీ కోసం నా కోసం సిలువలో మరణించి ప్రాణం పెట్టి ఆయన రక్తం ఇచ్చి నిన్ను నన్ను కొనుక్కుంటే ఆయనకు విలువ మనం చూపించాం. ఆయన ఆరాధించలేకపోతున్నాం, కనపరచలేకపోతున్నాం. ప్రభువా నీ చిత్తాన్ని మేము తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకంటే నువ్వు డబ్బులు అడగలేదు కదా దేవుడు. హల్లెలూయా. అవును కదా? ఏమి ఇవ్వలేదు మనం? వెల ఇవ్వలేకపోతున్నాం. వెల ఇస్తే దానికి ఎంతో విలువ. కానీ దేవుడు వెల ఇచ్చి, అంటే ఆయన ప్రాణం ఇచ్చి క్రయధనము పెట్టి నిన్ను నన్ను కొనుక్కున్నాడు. నువ్వు నేను ప్రభు సొత్తు కాబట్టి బాధ్యతగా ఆయన భరిస్తున్నాడు కాబట్టి ఓర్పుతో సహనంతో ప్రియమైన వాళ్ళారా నువ్వు నేను పడిపోకుండా నిలబడాలని, జారకుండా కాపాడాలని, తప్పిపోకుండా ఆయన మార్గంలో నడవాలని ఆయన ఆశ, తృష్ణ, కోరిక కూడా. హల్లెలూయా. ఎక్కడ చేరాలని మనం? మనందరం కలిసి ప్రభు యేసుక్రీస్తు రాజ్యంలోనికి చేరాలని ఆయన ఆశ. అలా ఉండాలంటే నువ్వు నేను ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. కీర్తన గ్రంథము 25వ అధ్యాయం మొట్టమొదటి వచ్చిన మనం చదువుకుంటే, ఎలాగ ప్రార్థన చేస్తే, ఎలాగ మొరపెడితే, ఎలాగ ఆసక్తి చూపితే నువ్వు నేను ప్రభు మార్గంలో నడిపించగలము, ఆయనకు విధేయత చూపించగలము, ఆయన మార్గంలోనైనా నువ్వు నేను నమ్మకంగా బ్రతకగలము. ప్రియుల వాళ్ళ నమ్మకం ప్రభు సన్నిధి ఏమీ సాధించు. దేవుడితో నువ్వు ఒక ఒడంబడిక చేసుకుంటే నువ్వు అలాగనే బ్రతకలేవయా. నేను ఈ తీర్మానం చేసుకుంటే నీ మందిరంలో నేను జీవిస్తాను, ఈ పరిచయం చేస్తాను, అందరికంటే ఫస్ట్ నేనే వస్తాను, నేనే పాడతాను, నేనే వాక్యం చదువుతాను, నిన్ను నేనే ఘనపరుస్తాను.
సమర్పణ చేసుకోవాలి. హల్లెలూయా. మనం అనుకుంటాం కదా మన తలంపులో, ఈ పని తర్వాత ఈ పని చేయాలి ఇంట్లో అనుకోమమ్మా? అన్నీ ఒకేసారి చేసేస్తామా? కాదు కదా. ఒక పని తర్వాత మన ఆలోచనలో అయ్యా పాట పాడి వాక్యం చదివి ప్రార్థన చేసుకుని దేవుని నామాన్ని నేను మహిమపరచుకోవాలి అనుకుంటే కాదు, క్రియలో జరగాలి. ఇప్పుడు మనం పనికి వెళ్దాము అనుకుంటాం, కానీ అక్కడ వెళ్ళి మనం పని చేస్తేనే డబ్బులు వస్తాయి, అవునా కాదా? ప్రియమైన వాళ్ళారా, నువ్వు నేను అనుకుంటే ఏమి కాదు. నీవు మోకాళ్ళ వేసి యేసు నామములో ఆరాధిస్తే నీ క్రియ జరుగుతుంది. ఎవరి మీద ఆధారపడతావు నువ్వు? ప్రియమైన వాళ్ళారా, లోకం మీద ఎవరి మీద ఆధారపడిన ప్రయోజనం ఏమీ లేదు. రా నజరేయుడైన యేసుక్రీస్తు సన్నిధికి మోకాళ్ళ వేయి ఆరాధించు, ఆయన ఘనపరచు, ఆత్మతోను సత్యముతోను ప్రభుని నువ్వు నేను ఆరాధించు. ఆరాధిస్తే నీ ముందే దేవుడు ప్రత్యక్షమయ్యి, నా కుమారుడా, నా కుమార్తె, నీ అవసరం ఏమైనా సరే అది నేను తీర్చగలిగే సమర్థుడును. ఆమేన్, హల్లెలూయా. ఎవరంట? ఆయన నీవు కోరికిన కోరిక ఏదైనాను తీర్చగలిగే సమర్థుడు. నువ్వు నేను ఎరిగిన దేవుడు గొప్ప దేవుడై, మన ఆదరణకర్త దేవుడై ఉన్నాడు. సామాన్యుడు కాదు, చేతగాని దేవుడు కాదు, నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు, పట్టించుకోకుండా మొహం ఇటు తిప్పుకునే దేవుడు కాదు. మన దేవుడు సజీవుడు. ఆమేన్, హల్లెలూయా. మరణాన్ని గెలిచి తిరిగి లేచి ముడత మచ్చ కళంకము లేని పరిశుద్ధుడు. హల్లెలూయా. బాగా జ్ఞాపకం చేసుకోండి, మన పిల్లలు ఎంత సంతోషంగా పరిశుద్ధంగా ఉండాలని అనుకుంటాం, అవునా కాదమ్మా? తల్లిదండ్రులు ఏమని కోరుకుంటారు పిల్లల విషయమై? నా పిల్లలు చాలా జాగ్రత్తగా మంచిగా ఈ లోకంలో పేరు చెప్పాలి అనుకోరమ్మా మీరు? అనుకుంటారు, అసలు వినపడట్లా అనుకోరా? మన నజరేయుడైన యేసు క్రీస్తు ఆయన కూడా అనుకోడా? అయ్యా నా బిడ్డలు నన్ను ఇలాగా ఆరాధించాలి, ఇలాగ నన్ను ఘనపరచాలి, ఇలాగ ప్రభు సన్నిధిలో క్రమంగా వచ్చి దేవుని ఘనపరచాలని దేవుడు అనుకోడా అమ్మా? అనుకోడా? ఓహో, అనుకోడా అన్నమాట. హల్లెలూయా. అనుకోడా అమ్మా? అనుకుంటాడు. తాత్కాలికంగా ఉండి ఈ క్షణంలో ఈ క్షణం అయిపోయే మన జీవితాల్లో ఎన్ని ఆశలు ఉన్నాయంటే, మన నజరేయుడైన యేసుక్రీస్తు లోకానికి గొప్ప సజీవుడు ఏలుతున్న ఆయనకి ఎన్ని ఆశలు ఉంటాయి చెప్పాలి. ఎందాక నీ అవసరం తీర్చమనే దేవుని వెంబడిస్తావు, కానీ ప్రభువా నీ కొరకు నన్ను పుట్టించావు, నీ కోసం నేనేమన్నా చేయగలను, ఏమైనా చెయ్యాలా ప్రభువా, ఎక్కడైనా ఆరాధించాలా ప్రభా, ఎక్కడైనా మాట్లాడాలా ప్రభా, ఎక్కడైనా నీ సువార్తను నేను ప్రకటించాలా ప్రభా అని ఎప్పుడన్నా అడిగావమ్మా? హల్లెలూయా చెప్ప అన్న వాళ్ళు ఒక్కసారి చేతులు పైకి ఎత్తుతారా? హల్లెలూయా. ఏందమ్మా నువ్వు ఒక్కరు కూడా లేరా? అట్లా అడగలేదా? హల్లెలూయా.
ఎంత అద్భుతం మనదే కాదు కదా ప్రియమైన వాళ్ళ. లోకంలో ఉన్న మనల్ని ఆరాధించాలి. లోకంలో ఉన్న వారి కోసం మనము బాధ్యత. హల్లెలూయా. ఈ మందిరంలో నువ్వు నాటకపోయావు కాబట్టి నీ చుట్టుపక్కల ఉన్న అందరి కోసం ప్రార్థన చేసే బాధ్యత. అందుకని ఇక్కడ వాక్యం అంటే చూడండి, యెహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. హల్లెలూయా. ఎక్కడ ఎత్తుకొని ప్రియమైన వాళ్ళు ఎక్కడ ఉండాలంట? ఆయన వైపు చూస్తూ నీ ఆత్మను. చచ్చిపోతే ఎక్కడికి వెళ్తా? దేవుడి ఆత్మ దేవుని ఎద్దుకు వెళ్ళొద్దంట. శరీరం మట్టి మన్నులో కలిసిపోయి దావీదు అంటున్నాయా, నేను చనిపోతే మన్ను నిన్ను స్తుతించను కదా, నిన్ను ఆరాధించగలదా? దయచేసి నన్ను క్షమించి కొద్ది దినం నన్ను బతుకుని ప్రభువా, నిన్ను ఆరాధిస్తాను. నా శరీరం చనిపోతే ఆరాధించుద్దాము చెప్పాలి. స్తుతించగలమా మనం? మోకాళ్ళు వేయగలమా? అది ప్రాణం పోతే కట్టే. హల్లెలూయా. ఏంటిది? మరి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలనే రీతిగా మరి ప్రాణం ఉన్నప్పుడే ప్రభువుని ఎతకాలి కదా. అంతా అయిపోయిన తర్వాత యేసయ్యా బలమంతా పోయిన తర్వాత, ధనమంతా పోయిన తర్వాత, సమయమంతా గడిచిపోయిన తర్వాత, చేతులన్నీ కాలిన తర్వాత ఏం చేస్తామంట? అయ్యా నువ్వే దిక్కయ్యా, నువ్వే దిక్కయ్యా, డబ్బులన్నీ పోయాయి, ఆస్తి అంతా పోయింది, కష్టాల్లో బాధల్లో ఉన్నాను, ఆ రోగమైతే ఆఖరి ప్రాణస్థితిలో నేను చనిపోతున్నాను, సహాయము ఎప్పుడు గుర్తొస్తాడు దేవుడు? చివరి స్థితిలో దేవుడు. అప్పుడే దేవుడు నిన్ను నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. మనల్ని ఎతకటం చేతగాక, ఆరాధించటం చేతగాక, నీ ఆత్మను, నీ యొక్క ప్రార్థన జీవితం ఆయన వైపు, ఆయన తట్టు తిప్పలేక ఈ ప్రయాసాలు, ఈ కష్టాలు. హల్లెలూయా. ఫోన్ నెంబర్లు 10 కొడితేనే ఫోను రాదు. చెప్పలే అమ్మా, ఇప్పుడు అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, అవునా కదా? అది కూడా టచ్ సెల్, అట్లా నొక్కాల్సిన పని కూడా లేదు.
నాది సి టైప్. సి టైప్ కాదు.
మరి ప్రార్థన అంతా చేసి నమ్మకంగా విశ్వాసంగా ఉండకుండా ఆయన వైపు తిరిగి చూడకుండా నువ్వు ప్రార్థన చేస్తే ఏం లాభం?
పిన్ కాదు. టైప్ సి.
హల్లెలూయా. అయ్యా నీకు స్తోత్రం, నాకు ఆత్రం. హల్లెలూయా, ఆమేన్. అట్లంటే అయిపోద్దా ప్రార్థన? ఏమంటారు? నీకు స్తోత్రం, నాకు ఆత్రం, అయ్యా పని ఉంది ఏసయ్యా, అలసిపోయానయ్యా, నిద్ర వస్తుంది ఏసయ్యా. ఏం పట్టించుకోకు. 5 నిమిషాలు నీ మనసు నిలిపి చూడు, విశ్వాసంతో మోకాళ్ళు వేసి ఆసక్తితో ఆరాధించుచు. నువ్వు ఒక్కరు సాయం అడగాల్సిన అవసరము.
లేదు. తల్లి అవసరం లేదు, తండ్రి, బంధువులు, స్నేహితులు, నీ అన్నదమ్ములు, బంధుమిత్రులు ఎవ్వరు అవసరము లేదు. సమస్తాన్ని తెచ్చి నీ పాదముల యొద్ద దేవుడు వేసేస్తాడు. హల్లెలూయా. ఎవరు సృష్టించారు నిన్ను నన్ను? అవునమ్మా, గోవిందమ్మ అంటే ఒకటే చెప్తుంది. ఎవరు సృష్టించారమ్మా? మనలందరినీ ప్రభువైన యేసుక్రీస్తు సృష్టించారు. అవునా కాదా? మరి దేవుడికి తెలియదా నీకు ఏ అవసరము? చెప్పాలి. తెలుసా లేదమ్మా? మీ అందరికీ తెలుసు. దైవజనుడు ఎంత బలముగా వాక్యం చెప్తారు. నేను ఈరోజు నిజంగా అయ్యగారు వాక్యం వినాలని ఆశతో కూర్చొని ఉన్నా, కానీ నాకు కూడా తెలియదు విషయం తెలుసు. హల్లెలూయా. మాకు ఆశ, దైవజనుడు ఏం మాట్లాడతాడో ప్రభువా, అందులో మేము ఏం సరి చేయబడతామో, అందులో బలమైన వాక్యం నా హృదయంలోకి ఏం దూసుకొని పోద్దో, మేమేం వెల్లడి చేయాలో, వాక్యాన్ని ఏం ప్రకటించాలో అయ్యా మమ్మల్ని మేము సరి చేసుకుంటాము. లోకంలో ఎలా బ్రతకాలో దైవజనుడు బహు బలంగా వాక్యం చెప్తాడని ఆశతో నేను కూర్చొని ఉన్నా. కానీ నిజంగా నిజం చెప్తాను, ఈరోజు నేను అనుకోలేదు ప్రియమైన వాళ్ళారా. అంత గొప్ప దైవజనుడు నీకుండి బలమైన వాక్యం చెప్తుంటే నోట్లోంచి మాట రాదేమో. హల్లెలూయా. అవునా కాదా? నిన్ను నన్ను పుట్టించిన దేవుడు ఎవరు? దేవుడు తల్లిదండ్రుల ప్రభు యేసుక్రీస్తు. ఇదిగో 100వ కీర్తన చదవండి, స్పష్టంగా దేవుడు రాయబడి ఉన్నాడు. అట్టనే నిన్ను నన్ను పుట్టించిన నజరేయుడైన యేసుక్రీస్తు అని ధైర్యంగా నువ్వు నేను చెప్పాలి, నసకూడదు. హల్లెలూయా. నసుకుతారమ్మా? 100వ కీర్తన తీయండి. 100వ కీర్తన ప్రియమైన వాళ్ళ, 100వ కీర్తన తీస్తే దేవుడు మనల్ని కని ఉన్నాడు, పుట్టించి ఉన్నాడు కాబట్టి మనం ఆయన తెలుసుకోవాలి. ప్రియమైన 100వ కీర్తన 3వ అధ్యాయం, యెహోవా దేవుడని తెలుసుకునుడి, ఆయన మనల్ని పుట్టించి ఉన్నాడు, మనం ఆయన వారము. హల్లెలూయా. అమ్మ అర్థమవుతుందా? 3వ అధ్యాయం ఇక్కడ చూడండి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారసము.
ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి అమ్మ, నేను చెప్పింది నిజమా అబద్ధమా? నేను బైబిల్ చూడకముందే అన్నానా లేదా? ఎవరు పుట్టించాడు? నజరేయుడైన యేసుక్రీస్తు నిన్ను నన్ను ఆయన వారు. నేను మా నాన్న కూతురునండి, నేను ప్రభు అయిన యేసుక్రీస్తు కుమార్తెని. హల్లెలూయా. చెప్పగలను హృదయం మేము చేసుకుని, అయ్యా సమస్త విధ కార్యములు నీవు చేయువాడు, ఎందుకంటే నీవు నన్ను కని ఉన్నావు. బాధ్యత ఎవరిదండి? తల్లిదండ్రులదా కాదు పిల్లలది? చెప్పలేమమ్మా, తల్లిదండ్రులది కదా. మరి కన ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తుది నీది నాకు బాధ్యత ఉంటుందా లేదా? మరి నీకంటే నాకంటే చింతపడే దేవుడు ఆయన. చింతలు వదిలేయాలి, కష్టాలు వదిలేయాలి, బాధలు వదిలేయాలి. విశ్వాసంతో ఆనందంతో దేవుని ఆరాధిస్తూ ముందుకు కొనసాగి వెళ్ళిపోతుంది. అందుకని దేవుడు ఏమన్నాడు స్పష్టంగా, నీ చింత యావత్తు నా మీద నువ్వు విశ్రాంతంగా ఉండి, ప్రశాంతంగా ఉండి, సమాధానం కలిగి మీ కుటుంబంలో నెమ్మది కలిగి జీవించాలని హృదయం నాకు ఇవ్వమా. ఏమన్నాడమ్మా? మీ హృదయము నాకు చాలు. నీ హృదయం ఒక్కసారి ఇచ్చి చూడు యేసు, నీ జీవితం అంతయు ఫలభరితంగా ఉంటుంది. నువ్వు ఎలా నడవాలి, ఎలాగ బ్రతకాలి, ఎలాగ జీవించాలి, ఎలాగ ప్రభువును ఆరాధించాలి, ఘనపరచాలి, నిన్ను ఎలాగ దేవుడు ఘనపరచాలి, సమస్తము దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. ఎందుకంటే నువ్వు నేను ఆయన కుమార్తెలము, కుమారులము. హల్లెలూయా. మా నాన్న ఆ ఉద్యోగం చేస్తాడు, మమ్మీ ఈ ఉద్యోగం చేస్తాడు, మాకు ఇంత బలగం ఉంది, అంత ఘనము ఉంది, అయి కాదమ్మా, నేను ప్రభు అయిన యేసుక్రీస్తుని కుమార్తెను. హల్లెలూయా. నా దగ్గర ఉన్న డ్యూటీలో కూడా హల్లెలూయా చేస్తా. హల్లెలూయా. పూజ పునస్కారాలు సంతోషంగా ఉంటారు, కానీ అన్నిటికీ నేను దూరంగా ఉంటాను. ప్రియమైన వాళ్ళారా, ఎందుకని గొప్ప దేవుడు అంటే నిజమే, నా దేవుడు గొప్ప దేవుడు, అది మీకు తెలియదు. నా దేవుడు నిజమైన దేవుడు. ఒక్కసారి దేవుడిని ఆరాధించి చూడండి, నా ప్రభు విలువ అర్థం. చోటి చూడు కొంచెము. దేవుడు ఏమన్నాడు? ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. అందుకని కొంచెం చోటిచ్చి చూడండి, నా ప్రభు విలువ ఏంటో నీకు ఇంకా మాట్లాడు. హల్లెలూయా. ప్రియుల వల్ల అన్ని నీ దగ్గర మాట్లాడినప్పుడు తిరిగి వాళ్ళ జవాబు చెప్పలేనంత దేవుని సేవకుడు వాక్యం చెప్తుంటే అవన్నీ మైండ్లో ఆ మాటలు పోతా ఉంటే కరెంటు బిల్లు కొడతాడు చూడండి. నేను అట్లానే అనుకుంటున్నాను. మాటలు పోతా ఉంటే దైవ సేవకుడు మాట్లాడుతుంటే ఇది నాదే, ఇది నా కొరకే, ఇది నాదే, ఇది నా కోసమే, నా కోసమే, అన్నీ తీసుకొని మైండ్లో మనము అవునా కదా నింపుకోవద్దా? కావాలి. ఆ వాక్యమే నిన్ను నన్ను బ్రతికిస్తుంది. అవమానాలు నిందల పాలు కాను. జ్ఞానం ఇచ్చింది, వివేకాన్ని ఇచ్చింది, ఆయన ఆత్మతోనే నింపి నడిపిస్తుంది. ప్రేమ వాళ్ళ నువ్వు ఎక్కడ తలదించుకునే అవసరము లేదు. నీకు ఏదైనా కొదవై ఉండొచ్చు, ప్రభువుని అడుగు. దేవుడికి అసాధ్యమైనది ఏది? ప్రభువా, ఈ స్థితిలో నేనున్నా, నన్ను లేవనెత్తు. ఎంత కుప్పలు పెట్టిన దేవుడు లేవనెత్తలేదామా? చెప్పాలి. లేవనెత్తాడా లేదా? లేవనెత్తిన సజీవుడు నువ్వు నేను ఎరిగిన దేవుడు. ప్రభువా, సేవకుడు మాట్లాడుతుంటే సరి చేసుకోవాలి, నేను నా జీవితాన్ని సరి చేసుకోవాలి. నీవు సరి చేసుకుంటే నీ కుటుంబాన్ని అవునా కదా? ఒక గులాబీ చెట్టు వేస్తే ఒక పువ్వే వచ్చిద్దా? ఒక చెట్టు నాటేమన్నా ఒక పువ్వే వచ్చిద్దా? కాదు కదా. అది పెరిగి అభివృద్ధి అయ్యి ఆకుకు చిగురేసి కొమ్మలేసి మొగ్గలేసి విస్తారముగా పువ్వుల్ని ఇచ్చింది. అవునా కదా? మరి నీ ఒక్కదాన్ని సరిచేయబట్టి నీ కుటుంబాన్ని, ఆ కుటుంబం ఇంకొక మరి ఇరుగు పొరుగువారిని సరిచేయగలదు. ప్రియులారా, నువ్వు ఒక్కదాన్ని చాలు, ఒక్క దీపము చాలు ప్రియులారా, 1000 దీపాన్ని వెలిగించడానికి. అవునా కాదమ్మా? కష్టపడి ఒక దీపాన్ని వెలిగిస్తే చాలు. అందుకని జ్ఞానం కలిగిన స్త్రీలాగా నువ్వు నేను ఏం చేయాలంట? నడుచుకోవాలి. ఇలా దేవుడు అన్నాడు బైబిల్లో స్పష్టంగా, మీలో జ్ఞానమే తక్కువగా ఉండిన ఎడలా నన్ను అడుగుడు, మీకు సమృద్ధిగా ఇస్తాను. అవునా కాదా? అవునా కాదమ్మా? దేవుడు ఇంతవరకే కొలత చొప్పున ఇస్తా అంటున్నాడా? చెప్పాలమ్మా, ఇస్తా అంటున్నాడా? కాదు ప్రియులారా. మన దేవుడు కుల మతాలు చూసేవాడు కాదు, చిన్న పెద్ద గొప్ప లేని తనం చూసేవాడు కాదు. అందుకని బల్లారాధన ఇచ్చేటప్పుడు ఒకరి పాదాలు ఒకళ్ళు ప్రభు అలా చేశాడు ప్రియులారా. ఆయనలో ఇంత దాగు లేకపోయినా, కలుషితం లేకపోయినా శిష్యులు పాదాలు పట్టుకొని ఆయన కడిగిన. ఎందుకంటే మనందరం ఒకటే కుటుంబమే. నీ కష్టం వస్తే నాకు కష్టము వచ్చింది, నీకు బాధ వస్తే నాకు బాధ. ఎవరు మనం? మనందరం ఒకటే, ఒకటే శరీరం, ఒకటే కుటుంబం. నీకు సంతోషం కలిగితే నాకు సంతోషము కలుగుతుంది. మనందరం ఎవరు? ఒక కుటుంబం. ఒక మందిర ఆవరణలో నాటబడిన వారమై మనము వర్ధిల్లాలి ప్రియులారా. అవునా కాదా ప్రియులారా? నువ్వు నేను ఏం చేయాలంట? ఆయన ఘనపరిచి ఆరాధించాలి. ఆ మనసు నీలో దేవుడు అన్నీ చూస్తాడు ప్రియులారా. నువ్వు పెదవులతో ప్రార్థన చేస్తున్నావా, హృదయంతో ప్రార్థన చేస్తున్నావా, చెడు ఆలోచనలతో ప్రార్థన చేస్తున్నావా, మంచి మనసుతో ప్రార్థన చేస్తున్నావా? దేవుడికి సమస్తము. నాకే మంచిగా నేను వాక్యం చెబుతున్నా అనుకుంటా, కానీ దేవుడికి నా తలంపులు తెలుసు ప్రియులారా. అందుకనే చాలా జాగ్రత్తగా ప్రభుని నువ్వు నేను ఆరాధించాలి. అందుకని ఒక దైవజనుడు ఒకరోజు వాక్యం చెప్పారు, ఘనత కోసం పేరు కోసం ఉపవాసాలు ఉండి ప్రార్థనలు చేసి ఘనత కోసం వాళ్ళు వీళ్ళ ముందు పని చేయటం ప్రియుల ఘనత కోసం కాదు. నీకు ఓపిక ఉంటేనే దేవుని కృప. అయ్యా నాకు ఓపిక లేదయ్యా, ఓపిక లేకపోయినా నేను ప్రార్థన చేసుకుంటానయ్యా, నీ మందిరంలోకి క్రమం తప్పగా వెళ్ళి ఆరాధిస్తున్నానయ్యా. నీ సమర్పణ బట్టి, అంటే నీవు మాట్లాడే మాటను బట్టి, ఆ ప్రార్థన బట్టి, నీ యొక్క నడవడికను బట్టి దేవుని కృప నీకు నాకు దొరుకుతుంది. హల్లెలూయా. అవునా కాదమ్మా? మన ప్రవర్తన బట్టి ప్రతిదీ మనము దేవుని దగ్గర ఆశీర్వాదాలు మేలును పొందుతాం. ఎవరు తెచ్చియలేరు. నువ్వు నేను సరిగ్గా ఉంటే వాటింతకు అవే దేవుడు సమస్త కార్యములు జరిగిపోతానే ఆపటానికి అపవాది శక్తి కూడా లేదు. ఆయన విడుదల చేస్తే చాలు, ఎవరు ఆపలేరు. ఆపుతారమ్మా? మరణాన్ని ఎవరన్నా ఆపుతారమ్మా? చెప్పండి, చెప్పండి, ఆపుతారా? అందుకనే దేవుడు చేసే కార్యములు ఎవ్వరు ఒకవేళ అపవాది ఆపాలన్నా నీవు చేసే ప్రార్థన బట్టి, విశ్వాసం బట్టి, ఆసక్తిని బట్టి, నీవు చేసే ఆ మంచి మనస్తత్వ ప్రార్థన విశ్వాసం బట్టి దేవుడు విడుదల చేయాలి. ఎక్కడుంది? మనలోనే. నీ కార్యం జరగట్లేదంటే ఆ బలహీనత ఎక్కడుంది? మందిరంలో, సేవకులలో, సేవకురాల్లో కాదు, నీ కుటుంబంలో, నీ ఇరుగు పొరుగుల్లో కాదు, మనలోనే. ఎక్కడ సరిగ్గా నాటకపోతే ఎక్కడ వచ్చిందో చెప్పండి అమ్మా, మీకు బాగా తెలుసు. హల్లెలూయా. చెప్పరే ఏమన్నా వచ్చిద్దే? రాదు కదా. మరి దేవుని సన్నిధిలో నువ్వు సరిగ్గా ప్రార్థన చేయకపోతే ఎక్కడ ఆశీర్వాదాలు వస్తాయి? ఎక్కడ ఆయన ఆత్మను పొందుకోగలం? ఎక్కడ ప్రభువుని గణపరిచి మనం అంచెలంచెలుగా ఎదగాలంటే దేవుని మందిరంలో సరిగ్గా ప్రార్థన చేస్తే అంచెలుగా step by step, step by step ఎదుగుతా నువ్వు నేను వెళ్ళిపోతావు. అది అడగండి ప్రభువుని మొట్టమొదటి, ప్రభువా నా ప్రార్థన ఎలా ఉంది, నా స్థితిగతులు ఎలా ఉంది, నా నడక విధానం ఎలా ఉంది, నా ప్రవర్తన ఎలాగుంది, నా మాటలు ఎలాగున్నాయి, ప్రభువా నీకు నాకు మధ్య ఏమైనా అడ్డుగోడ ఉంటే అది నువ్వు చూస్తావా? నీకు కనపడదు. ఆత్మీయ కనులు తెరవబడాలి దర్శనం కావాలంటే. హల్లెలూయా. ఏం కనులు? ఆత్మీయ కనులు తెరువయ్యా, స్పష్టముగా నేను నిన్ను కనుగొను చూస్తాను ప్రభువా. తెరవమని అడుగు నువ్వు ప్రభువును. నీ కన్నులతో నువ్వేమి నాకు నువ్వు నీకు నేను తప్ప ఏమి కనపడవు ప్రభా, నా మనోనేత్రాలు వెలిగించు, అప్పుడు స్పష్టంగా నాకు నువ్వు నీకు నేను కనపడు. అప్పుడు ఆయన ఇచ్చే కృప దొరికిద్ది, ఆయన ఇచ్చే మరి దర్శన వరము దొరికిద్ది, ఆయన మాట్లాడే మాటలు అక్షరాలు సమస్తము క్లియర్గా కనపడతాయి. ఆత్మీయ కనులు తెరువయ్యా. నీకేది తక్కువగా ఉంటే అది అడుగు. దేవుడు ఇంతవరకు సహాయం చేసే దేవుడు, ఇంతవరకు చేయని దేవుడు కాడు. అవునా కాదమ్మా? దేవుడు సమస్తాన్ని చేస్తాడు. మనమే హద్దులు పెట్టుకుంటాం. ఇంతవరకు జాలే అయ్యా, ఇది చేసిన తర్వాత అది చెయ్యి, అన్నీ మనమే, ఆప్షన్ మనమే, జవాబు మనమే, క్వశ్చన్ మనమే. హల్లెలూయా. ఏం చేస్తాడు? అన్నీ మనమే చేస్తాడు. ఇంక దేవుడు ఏం చేస్తాడు? హల్లెలూయా.
అన్నీ మనమే మాట్లాడతాం, దేవుణ్ణి మాట్లాడించే అవకాశం మనము. అయ్యో, నేను ఎన్నోసార్లు చెప్తాను ఈ మాట, మా ప్రార్థనలో కనిపెట్టండి, కనిపెట్టండి. మీరు మాట్లాడుతూ ఉంటే ఆమేనంటే ఏమి జవాబు రాదు. కనిపెట్టండి, దేవుడికి మాట్లాడే అవకాశము. అవును కదా? ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీరందరూ సైలెంట్గా, నేను ఆపేస్తే చెప్పాలి, మీరు ఎవరైనా మాట్లాడతారు. అందుకని ప్రార్థన చేసేటప్పుడు మీరు ప్రార్థనలో కనిపెట్టాలి. అన్నీ అడుగు, ప్రభా నా అక్కర తీర్చాయా, కనిపెట్టుకున్నాను, నీ దగ్గర దీనదాసురాలు అయ్యా, దీన స్థితిలో ఉన్నాను, నన్ను దర్శించు. ఏ దిక్కు లేక నా కొండ, నా కోట, నా ఆశ్రయదుర్గము నీవే ఉన్నావు ప్రభా, నన్ను ఆదరించు, నా దిక్కు నీవే. హల్లెలూయా.
హల్లెలూయా.
బతిలాడుకుంటే తప్ప అమ్మ, తప్ప. ఎవరిని అడుగుతున్నా? మన తండ్రిని కదా, అవునా లేదా? తండ్రి దగ్గర ఫైటింగ్ చేస్తే ఏ వరములైనా చెప్పరే, అడగరా మీ తల్లిదండ్రులు? తల్లిదండ్రులు అడిగే హక్కు ఏ కూతురుకు కుమారుడికి ఉండదు. మన సొంత యేసుక్రీస్తు ఆయన పుట్టించిన మన దేవుడు ఉండగా తండ్రిని ఫైటింగ్ చేసి అడగటానికి మన బాధ ఎందుకు? సిగ్గా, అవమానమా? చెప్పమ్మా, దేవుని ప్రార్థన చేయడానికి సిగ్గు అవమానమా? సరిహద్దులు నిర్మించుకుంటావా? అలుగుతావా? అమ్మో దేవుడు ఇంతవరకే కార్యం చేయగలడు, ఇంతవరకు చేయలేడు, నేను చర్చికే పోను. హల్లెలూయా. ఏంటిదంట? నేను చర్చికే పోను. ఎవరినైనా అలుగుదా? నీతిగా బతికి దేవుడి దగ్గర పోరాటము చేయి. యేసు నామమున దేవుడు కార్యము సఫలపరుచువాడు. అప్పుడు అడిగి చూడు, దేవుడు ఫైట్ చేసి చూడు, అంతే, నిలదీయటమే. దేవుడా నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు చేయాల్సింది అంతే. నన్ను కని ఉన్నావు నువ్వే, నన్ను పుట్టించిన దేవుడు నీవేగా. నా వర్తమాన భవిష్యత్తు కాలం సమస్తాన్ని, అంటే మన బయోడేటా మొత్తం దేవుడికి తెలుసు. హల్లెలూయా. చూడండి, నా భర్త గురించి నా గురించి, నా భర్తకి కానీ నా భర్త గురించి నాకు కానీ తెలియకపోవచ్చు, కానీ దేవుడికి సమస్తము తెలుసు. తల్లి గర్భము పిండము రూపించక మునిపే దేవుడు ఎరిగి ఉన్నాడు. అవునా కాదమ్మా? మరి ఎరిగిన దేవుడు భవిష్యత్తు కాలంలోనే నీ జీవితాన్ని నా జీవితాన్ని స్థిరపరిచిన దేవుడై ఆటుపోటులు వస్తే చెప్పండి, ప్రభా ఎదుర్కొనే శక్తి నన్ను ఇవ్వండి, లేకపోతే అవన్నీ ముందరనే ఎత్తివేయండి. హల్లెలూయా. అంతా నీ ప్రార్థనలోనే ఉంటుంది. రాబోయే కీడును ఆపుకోవచ్చు, రాబోయే మరణాన్ని తప్పించవచ్చు.
పడిపోయే కుటుంబాన్ని లేవపడవచ్చు. ప్రియమైన వాళ్ళంతా దేంట్లో ఉంటది? ప్రార్థనలోనే మోడు బారిపోయిన జీవితాన్ని చిగురింపచేయు సమర్థుడు నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా. అవునా కాదమ్మా? ప్రార్థన వల్ల మన జీవితాన్ని కట్టుకోవచ్చు. ఎవరి మీద ఆధారపడే అవసరం లేదు. దేవుడి మీద ఆధారపడు, మనస్ఫూర్తిగా ప్రభువుని ఆరాధించు, ఘనపరచు. దేవుడు ప్రత్యక్షమై నీతో మాట్లాడకపోతే మళ్ళా మన లోపల మనం చూసుకో, జవాబు రావట్లేదంటే నేనేం చేస్తున్నా? సరిగ్గా బటను అంటే సరిగ్గా ప్రభుని నేను ఆరాధించు, సరిగ్గా ఘనపరచలేకపోతున్నానేమో, నాలో వ్యతిరేకమైనది ఏదైనా నీకు కనబడుతుందేమో యేసయ్య, అది తీసివేయి. తీసేసుకుందాం, ఉంచుకుందాం చెప్పాలమ్మా. ఆమేన్. తీసేసుకుందాం. అద్దములాగా నీ హృదయం నాలుగు లోపలికి అద్దంలో జ్ఞాపకం చేసుకుని ఎంత మచ్చైనా అమ్మా, మరి ప్రార్థన చేసేటప్పుడు నీ హృదయం ఎట్టుందో దేవుడు చూద్దా? ఏ మనసుతో చేస్తున్నావో, కన్నీటితో చేస్తున్నావో, చెయ్యాలని చేస్తున్నావో, ఏదో అలవాటు రీతిగా చేస్తున్నావో, ఆసక్తితో చేస్తున్నావో, పట్టుదలతో చేస్తున్నావో, విశ్వాసంతో చేస్తున్నావో, దేవుడు అంతయు చూస్తాడు. అవునా కాదమ్మా? అవునా కదా? అన్నీ చూస్తాడు. అన్నీ చూసిన దేవుడు నీ సమస్య ఆయన ఎరగడా? హల్లెలూయా. ముగించాను. కొంచెం వాక్యం దేవుడు దీవించును గాక.